Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుదాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండును, తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ప్రియులారా, ఈ మాటను మనం గమనించినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినానా, కొద్దిగా ఉన్న తుదకు నీవు మహాభివృద్ధిలోనికి తీసుకొస్తాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే అబ్రహాము జీవితాన్ని గమనించినట్లయితే అబ్రహాము మరి విగ్రహారాధికుడిగా ఉంటూ దేవుడంటే ఎరగనటువంటి పరిస్థితిలో ఉంటున్నటువంటి వ్యక్తిని దేవుడు పిలిచినప్పుడు, తన స్వరం చేత పిలిచినప్పుడు ఆ స్వరానికి లోబడి తనందరినీ కూడా వదిలేసి దేవుడు చూపించేటువంటి ప్రాంతానికి అతను బయలుదేరి వచ్చినప్పుడు దేవుడు అంచెలంచెలుగా అబ్రహామును దీవిస్తూ వచ్చాడు. అదే రీతిగా అబ్రహాము గర్భంలో నుండి వచ్చినటువంటి ఇస్సాకును కూడా దేవుడు క్రమక్రమంగా అభివృద్ధి పరుస్తూ వచ్చాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది ప్రియులారా. అంత మాత్రమే కాకుండా యాకోబు, అలాగా ఒక్కొక్క జీవితాలను మనం గమనించినట్లయితే దేవుడు క్రమక్రమంగా వారిని ఆశీర్వదించినట్లుగా, దేవుడు క్రమక్రమంగా దీవించినట్లుగా దేవుని యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉంటున్న బిడ్డలారా. ప్రియులారా, ఈరోజు నీ స్థితి చాలా దీన స్థితిలో ఉండొచ్చు. నీ రోజు నీ స్థితి చాలా దరిద్రమైన స్థితిలో నీ జీవిస్తూ ఉండొచ్చు. నీ కు నీ కుటుంబంలో ఆశీర్వాదం చూడలేనటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో. నీ జీవితంలో దేవుని యొక్క దీవెనలు నువ్వు చూడలేనటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో బిడ్డలారా. దేవుని యొక్క ఆశీర్వాదం నీకు కావాలంటే, ది యొక్క దేవుని యొక్క దీవెనలు నీ కుటుంబం మీదకి రావాలంటే, ఈరోజు నీకున్నటువంటి స్థితిని, నీ గతిని ఆయన మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు బిడ్డలారా. ప్రియులారా చూడండి, ఆయన అంటూ దేవుని యొక్క వాక్యంలో చెప్తూ ఉంది, పెంటకుప్ప మీద ఉన్నటువంటి వారిని, దీనులను, దరిద్రులను ఆయన లోకంలో లేవనెత్తటానికి వచ్చాడు ప్రియులారా. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఎంతో దీనస్థితిలో ఉన్నటువంటి వారిని కూడా ఆయన్ని పైకి లేవనెత్తి ఉన్నాడు. ఉదాహరణకు గమనించినట్లయితే రూతు జీవితము ఎంతో మరి అట్టడుగున ఉన్నటువంటి స్థితి ప్రియులారా. అలాంటి రూతు జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఎస్తేరు జీవితాన్ని కూడా గమనించినట్లయితే ఎస్తేరు కూడా తన పని పిన తండ్రి మరి పెంచి పెద్ద చేసినప్పుడు ఆమెను ఒక రాజుకు రాణిగా, భార్య రాజుకు భార్య అగునట్లుగా దేవుడు ఆమెను ఆశీర్వదిస్తూ వచ్చాడు బిడ్డలారా. చూడండి, వారి స్థితి, వారి గతిని మనం గమనించినట్లయితే ఎంతో దీనమైనటువంటి స్థితి.
ఆ ప్రకారంగా ఆ దీనులను దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నీ జీవితాన్ని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని చూస్తూ ఉన్నాడు, నీ స్థితిగతులు చూస్తూ ఉన్నాడు. నీ దైనందినటువంటి జీవితంలో ఆశీర్వాదం లేనటువంటి వ్యక్తిగా నువ్వు బాధపడుతూ ఉన్నావేమో ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది బ్రతుకులను ఆయన లేవనెత్తాడు, ఎంతోమంది జీవితాలను ఆయన ఆశీర్వదిస్తూ వచ్చాడు. వారు వారి స్థితి మొదట కొద్దిగా ఉన్న తుదకు వారు మహావృద్ధులనికి దేవుడు వారిని తీసుకొచ్చాడు. ప్రియులారా, నిన్ను కూడా అలాగే తీసుకొస్తాడు. నీ జీవితాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. నీవు ఆయన రెక్కల క్రిందకు వచ్చినట్లయితే, నీవు ఆయన చాటున బ్రతికినట్లయితే, నీవు ఆయన ఆశ్రయించినట్లయితే, నువ్వు ఆయన్ని వెతికినట్లయితే, నువ్వు ఆయన బ్రతిమలాడుకున్నట్లయితే దేవుడు నీ స్థితిగతులను మార్చేసేవాడండి. దేవుడు నీ పరిస్థితులను మార్చేసేవాడు. మొదట నీ స్థితి ఇప్పుడు కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు నీవు మహాభివృద్ధిలోనికి దేవుడు తీసుకొస్తాడు ప్రియులారా. కనుక నీ స్థితి నీ గతిని మార్చగలిగేటువంటి మనుషుడు ఈ లోకంలో నీకు ఎవ్వరు లేరండి. ఏ అన్నదమ్ములు కానీ, ఏ అక్క చెల్లెలు కానీ, ఏ తల్లిదండ్రులు కానీ, ఏ బంధువులు, ఏ స్నేహితులు ఎవరు కూడా నీ స్థితిగతులు మార్చేవారు లేరు. ఈరోజు నీ దరిద్రతను, నీ శాపాన్ని కొట్టివేయటానికి, నీ స్థితిని నీ గతిని మార్చడానికి ఆయన ఈ లోకానికి దీనుడిగా దరిద్రుడిగా వచ్చాడు బిడ్డలారా. ఆయన నీ స్థితిని మార్చేసి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, ఎంతోమంది జీవితాలను ఆయన ఆశీర్వదించాడు, ఎంతోమంది బ్రతుకులను ఆయన ఆశీర్వదిస్తూ వచ్చాడు, ఎంతోమంది కుటుంబాలను ఆయన దీవిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈరోజు నీ జీవితాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు, నీ బ్రతుకును కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. కనుక నీవు ఈరోజు నీకున్న స్థితిని బట్టి నువ్వు బాధపడొద్దు. దేవుని చెంతకురా, దేవుని వైపు తిరుగు, దేవుని వైపు నీ దేవుని వైపు ఆనుకో, దేవుని మీద నీ మనసు పెట్టు, ఆయన వెతుకు, ఆయన ఆశ్రయించు. నీ స్థితిగతులు ఆయన మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడి ఇట్టు మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, వారి స్థితిగతులు మార్చే దేవుడో ప్రభా. అయ్యా, ఈరోజు వరకు ఉన్నటువంటి స్థితి దీనంగా ఉండొచ్చు ప్రభా, కానీ నాయన తుదకు నీవు మహాభివృద్ధిలోనికి తీసుకొస్తానని చెప్పి ఉన్నావు ప్రభా. ఎవరైతే ఇలాంటి పరిస్థితులు జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే ఎవరైతే ఇలాంటి దుర్భరమైనటువంటి స్థితిలో వారు జీవిస్తూ ఉన్నారో ప్రభా, వారికున్న శాపం, వారికున్న కట్లు, వారికున్న బంధకాలు, వారికున్న దరిద్రతను తీసివేసి ప్రభా, అధికారులతో కూర్చుండేటువంటి యోగ్యతను ధన్యతను వారికి ప్రసాదించమని వేడుకొంచున్నాను. దేవాని కృపలో నాయన బిడ్డలందరినీ దీవించండి. ఈ మాటలు విన్నటువంటి వారందరినీ ఆశీర్వదించండి. ఎవరి మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయో, ఏ తలంపులు ఉన్నాయో వారు ఎరిగిన దేవుడో ప్రభా, అయ్యా వారి పట్ల నీ దయను చూపించండి, నీ కనికరాన్ని చూపించండి. నిన్ను ఆశ్రయించేవారుగా, నీ సన్నిధి కోరుకునేవారుగా, నీ యందు యథార్థంగా, నీ యందు పవిత్రంగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసునామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఎంత ఓపికగా కూర్చొని ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.